ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి సమస్యల గల మెయిన్ రూట్ కాజ్ ఈ రెండు విషయాలే. ఈ రెండు గనక మీరు కంఫర్టబుల్ గా గనక దీన్ని అండర్స్టాండింగ్ చేసుకోగలిగితే I will give 100% guarantee, ఈ రోజు నుండి మీ లైఫ్ లో మనీ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఏ రోజు కూడా చూడరు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడం కాదు, ఇందులో ఉన్న పాయింట్స్ ని కనుక 100% ఈ 10 minutes కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే మీ లైఫ్ లో ఒక బెస్ట్ బల్బాన్ మూమెంట్ నెక్స్ట్ 10 minutes లో చూడబోతున్నారు. చాలా మంది మనీ ప్రాబ్లం ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్, మనం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. దానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే మన యొక్క కంఫర్ట్ జోన్. My dear, మీరు దీన్ని నమ్మినా నమ్మకపోయినా ఇది 100% రియల్. ఏంటంటే ఒక పర్సన్ ఎగ్జాంపుల్ కనుక నన్ను చూసినట్టయితే నేను ఎంత చలినైనా అడ్జస్ట్ చేసుకోగలుగుతాను. ఎస్, నా యొక్క కెపాసిటీ ఏంటంటే నేను దేన్నైనా చలిని ఎక్కువగా అట్రాక్ట్ చేసుకోవడానికి, దానిని అడ్జస్ట్ చేసుకోవడానికి నా బాడీ సపోర్ట్ చేస్తుంది. కానీ నేను ఎండని ఎక్కువగా దాన్ని బేరబుల్ చేయలేను. ఏదైతే చలిని ఎంత విధంగా అయితే నేను బేరబుల్ గా చేయగలుగుతానో అది ఎండను అలా నేను చేయలేను. అలానే సమ్ పీపుల్స్ ఉంటారు, ఎక్కువ ఎండని కూడా అడ్జస్ట్ చేసుకోగలుగుతారు, బట్ చలిని అడ్జస్ట్ చేసుకోలేరు. ఏదైతే ఉందో మన యొక్క బాడీ, మన యొక్క టెంపరేచర్ దాన్ని అండర్స్టాండింగ్ చేసుకోవడానికి సర్టన్ ఫ్రీక్వెన్సీ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. సేమ్ అలానే చాలా మంది మనీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో దాంట్లో కూడా 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసి మనం బేరబుల్ గా అంటే బట్ మనని అడ్జస్ట్ చేసుకోగలుగుతాం, కొన్ని ప్రాబ్లమ్స్ ని అడ్జస్ట్ చేసుకోలేం. మరి ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎస్ 100% క్లారిటీగా వినండి. మీరు ఏదైనా ప్రాబ్లం రిపీట్ అవుతుంది, 1 year 2 years నుంచి ఏదైతే ప్రాబ్లం రిపీట్ అవుతుందో ఆ ప్రాబ్లం ఏంటంటే మీరు దాన్ని బేరబుల్లో ఉన్నారు. ఎస్, మీరు 100% ఈ ప్రాబ్లాన్ని బ్రేక్ చేయాలనుకుంటున్నారు, బట్ మీరు బ్రేక్ చేయలేకపోతున్నారు అనుకుంటే దానికంటే ఇంపార్టెంట్ అంటే మీరు ఏ జోన్ లో ఉన్నారు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది. మీరు కనుక ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి ఒక్కరి లైఫ్ లో ఈ మనీ ప్రాబ్లమ్స్ ఏంటంటే 2 టైప్స్. అంటే మనం తట్టుకోతగిలేవి, అంటే మనం తట్టుకోగలుగుతాం. ఈ బేరబుల్ అంటే మనం ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని తట్టుకోగలిగేది. ఏంటి, సమ్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళ ఈఎంఐస్ కావచ్చు, మనీ ప్రాబ్లం కావచ్చు, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే సడన్ ప్రజెంట్ ఏదైతే అమౌంట్ ఎర్న్ చేస్తున్నారో దాన్ని కంఫర్టబుల్ జోన్ లో ఉంటారు. అంత ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళ లైఫ్ లో దాన్ని అచీవ్ చేయాలని అనుకుంటూ ఉన్నా కూడా ఈ జోన్ లో ఉండడం జరుగుతుంది. అంటే దాన్ని ఓకే, ఎస్, ఎంత ప్రాబ్లం ఉన్నా ఓకే. అంటే నేను ఎందుకోసం ఈ మాట చెప్తున్నా అంటే చాలా మంది మన కమ్యూనిటీలో మనీ ప్రాబ్లం కోసం జాయిన్ అవ్వడం జరుగుతుంది, ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది, బట్ ఈ జోన్ లో నుంచి బయటికి రావట్లేదు. ఈ నెగిటివ్ జోన్ లో నుంచి కనుక బయటికి రాలేకపోతే మీరు ఎంత ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసుకున్నా ఈ బిలీఫ్స్ ని బ్రేక్ చేయలేకపోతే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. కాబట్టి బిలీఫ్స్ ని బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయవలసిందల్లా మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ ఆ ఏరియాలో మీరు వేరబుల్ లో ఉన్నారు. అంటే మీరు దాన్ని తట్టుకోదగిలేలా ఉన్నారు. అంటే మీకు 1 లక్ష రూపాయలు అప్పు ఉండడం కావచ్చు, లేకుంటే మంత్లీ ఖర్చు చేసి వస్తున్నప్పుడు కావచ్చు, ఇవన్నిటిని అడ్జస్ట్ చేసుకోలే ఉన్నారు.
మరి అన్బేరబుల్ బిలీవ్స్ ఏంటంటే ఇప్పుడున్న జోన్ ని బ్రేక్ చేసే మైండ్ సెట్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సడన్ గా 1,00,000 రూపాయలు అవసరం పడుతుంది, దాన్ని ఎడ్ చేసైనా మీరు మనీ ఎర్న్ చేయగలుగుతున్నారు, దాన్ని అడ్జస్ట్ చేయగలుగుతున్నారు. ఎందుకంటే మీరు అన్బేరబుల్, ఆ ప్రాబ్లాన్ని మీరు బేర్ చేయలేరు. ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి కోసం చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఆ హెల్త్ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడం కోసం 1,00,000 రూపాయలైనా ఎక్కడి నుంచి మీ దగ్గర లేకున్నా దాన్ని అడ్జస్ట్ చేసి ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకుంటున్నారు. ఆ సాల్వ్ చేసుకునే ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం అన్బేరబుల్, అంటే ఆ ప్రాబ్లంతో మీరు ఉండలేరు ఎక్కువసేపు. మనం కనుక చూసినట్టయితే ఒక హాట్ వాటర్ లో కనుక మనం చేపెట్టినట్టయితే సర్టన్ టెంపరేచర్ వరకు మనం అందులో చేయి ఉంచగలుగుతాం, సర్టన్ టెంపరేచర్ అయితే మనం అక్కడ ఉంచలేం. అలానే మీ మనీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, బట్ ట్రై చేస్తున్నారు తప్ప 100% దాన్ని బ్రేక్ చేసే మైండ్ సెట్ లో లేరు. ఎందుకోసం అంటే మిమ్మల్ని మీరే ఒక అబ్జర్వ్ చేయండి, ఒక ప్రాబ్లం రిపీట్ అవుతుంది, ఒక 1 year 2 years నుంచి రిపీట్ అవుతుంది. ఇది ఓన్లీ మనీ ప్రాబ్లం కాదు, ఈ వీడియోలో మనం మనీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇలానే చాలా problem, over weight problem face చేస్తున్నారు. ఓవర్ వెయిట్ ప్రాబ్లం నేను ఓవర్ వెయిట్ 100% తగ్గించుకోవడానికి మీరు ట్రై చేస్తున్నారు, బట్ మీరు దాన్ని 100% తగ్గించే మీరు అన్బేరబుల్ మైండ్ సెట్ లో లేరు. మీరు కనుక అన్బేరబుల్ మైండ్ సెట్ లో ఉంటే మీరు ఈజీగా డైలీ ఏ టైం కంటే ఆ టైంకి లేచి మీరు ఎక్సర్సైజ్ చేయగలుగుతారు, ఏ ఫుడ్ అయినా బంద్ చేయగలుగుతారు. ఈవెన్ మీ రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ రిలేషన్స్ లో వస్తున్న బ్లాకేజెస్ ఉన్నాయి, ఆ బ్లాకేజెస్ డైలీ చిన్న చిన్న గొడవలు కావచ్చు, ఇష్యూస్ కావచ్చు, ఇవన్నిటి మీరు కంఫర్టబుల్ లో ఉన్నారు. దీన్ని బ్రేక్ గనక చేయగలిగితే మీరు దాన్ని 100% అన్బేరబుల్ లో మీ లైఫ్ లో కనుక రియల్ గా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే మైండ్ సెట్ కనుక మీకు ఉంటే దాన్ని 100% మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. అలానే కెరీర్ లో కావచ్చు, మీరు ఏదైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఇంటర్వ్యూ కోసం ట్రై చేస్తున్నారు, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, అది రావట్లేదని చెప్పి అనుకుంటున్నారు, బట్ మీకు కనుక అది 100% అసెన్షియల్ అయితే మీరు దేన్నైనా ఏదో ఫీల్డ్ అయినా మీరు 100% సెటిల్ అవుతారు. ఎందుకోసం అంటే ఈ బేరబుల్ అన్బేరబుల్ కంఫర్ట్ జోన్ లో లిమిటింగ్ బిలీఫ్స్ లో స్ట్రక్ అయిపోయి చాలా మంది స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఎంత మందికి బల్బన్ మూమెంట్ అనిపించింది? మీరు కనుక ఈ లిమిటింగ్ బిలీఫ్స్ లో కనుక స్ట్రక్ అయి ఉన్నట్టయితే my dear, ఎంత ట్రై చేస్తున్నా మీరు అందులో నుంచి బయటికి రాలేదు. మరి ఈ స్ట్రక్ అయి ఉన్న బ్లాకేజ్ నుంచి వెళ్ళి బయటికి రావడానికి మనం ఈ యొక్క 3 పవర్ఫుల్ టెక్నిక్స్ ని ఫాలో కాబోతున్నాం. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ 3 సీక్రెట్స్ ని నోట్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఎవరైతే యూట్యూబ్ వీడియో చూస్తున్నారో ఈ వీడియో మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే నా కమ్యూనిటీ కోసం ఈ రోజు వరకు నాకు స్పిరిచువల్ జర్నీలో 20 lakhs పరిగిన నా ఇన్వెస్ట్మెంట్, నా ఎడ్యుకేషన్ పరంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దాంట్లో మోస్ట్ వాల్యుబుల్ అసెట్స్ ఏదైనా ఉందంటే ఇప్పుడు మీరు నేర్చుకుంటున్న ఈ వీడియో. ఈ వీడియోని కనుక రైట్ వేలో కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీలో ఉన్న ప్రాబ్లమ్స్ ని 100% మీరు బ్రేక్ చేయగలుగుతారు. మరి ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఒక ఫుల్ వైట్ పేపర్ తీసుకోండి. ఎస్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియోని పాస్ చేసి ఒక ఫుల్ వైట్ పేపర్ తీసుకోండి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మనీ ప్రాబ్లమ్స్ అన్ని రాయండి.
ఎలా మనీ ప్రాబ్లం? సింపుల్. మీకు శాలరీ ఇంక్రీ అవ్వట్లేదా, మీ మనీ స్ట్రక్ అయిపోతుందా, ఇచ్చిన మనీ రిటర్న్ రావట్లేదా, మనీ గురించి ఆలోచిస్తున్నప్పుడు మీరు అనుకున్న విధంగా గ్రోత్ చూడలేకపోతున్నారా, స్ట్రక్ అయి ఉన్నది కావచ్చు, ఎక్కువ సేవింగ్ చేయలేకపోవచ్చు కావచ్చు, సేమ్ అమౌంట్ సెట్ అవడం కావచ్చు, సేమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ రిపీట్ అవ్వడం, ప్రాబ్లమ్స్ రిపీట్ అవుతూ మనీ ఖర్చు అయిపోవడం, ఇలా మీలో ఉన్న ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు వందల కొద్ది ఉన్నాయి అనుకుంటారు my dear, hardly numbers మీదనే ఉంటుంది. మీరు ఒకసారి రాస్తే కనుక మీకు 100% క్లారిటీ వస్తుంది. మీకున్న ప్రజెంట్ మనీ ప్రాబ్లమ్స్ ఏంటి, 1 2 3 4 5 ఇలా లిస్ట్ పెట్టి నోట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రాబ్లం ఏది ఉందో దాన్ని నోట్ చేస్తే అది ఎందువల్ల రిపీట్ అవుతుందో, మనం ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నామో దాన్ని బ్రేక్ చేయొచ్చు. స్టెప్ నెంబర్ 1 మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి మనీ ప్రాబ్లాన్ని నోట్ చేయాలి. సింపుల్. మరి తర్వాత ఏం చేయాలంటే ఆ మనీ ప్రాబ్లం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు మనీ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని వల్ల ఎలా ఫీల్ అవుతున్నారు, మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మనీ ప్రాబ్లం తీసుకున్నారు. మీరు మనీ ప్రాబ్లం ఏం తీసుకున్నారంటే, నేను ప్రజెంట్ మనీ ఏదైతే మీరు స్ట్రగుల్ అవుతున్నారో నాకు మనీ సరిపోవట్లేదు అనేది మీ ప్రాబ్లం. మరి ఆ ప్రాబ్లం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నారా, షేమ్ గా ఫీల్ అవుతున్నారా, ఫీల్ గా ఫీల్ అవుతున్నారా? ఒక ఫీలింగ్ ఏంటి? ఒక ఎగ్జాంపుల్ అప్పులు ఎక్కువ ఉన్నాయి అంటే గిల్టీగా, యాంగ్జైటీగా, హోప్లెస్ గా ఎలా ఫీల్ అవుతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇన్కమ్ ఎక్కువ రావట్లేదు, దానికి ఫ్రస్ట్రేషన్ అవుతున్నారా, ఫీల్ గా ఫీల్ అవుతున్నారా? మీరు ఇలా ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఈ ప్రాబ్లం ఫేస్ చేయడం వల్ల మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు? కోపం, బాధ, టెన్షన్, వరి, స్ట్రెస్ ఏదైతే ఫీల్ అవుతున్నారో వీటి మీద ఫోకస్ అనేది చేయండి. ఈ యొక్క దీని మీద కనుక మీరు ఫోకస్ చేయగలిగితే 100% ఆ ఫీలింగ్సే మీరు ప్రాబ్లాన్ని ఎప్పుడు సాల్వ్ చేయలేము. మీ ఫీలింగ్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా ప్రాబ్లం మీరు చేంజ్ చేయగలుగుతారు. కాబట్టి మిమ్మల్ని ఆపుతుంది ఫీలింగ్స్. ఈ ఫీలింగ్స్ మనం బ్రేక్ చేద్దాం. దానికంటే ముందు ఏం చేయాలంటే మీరు ఆ ఫీలింగ్స్ అన్ని నోట్ చేయండి, ఈజీగా నోట్ చేయండి. ఎస్, మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కనుక వీడియోని నార్మల్ మనం ఇది ఎడ్యుకేషన్ వీడియో, దీని కనుక మీరు యూట్యూబ్ వీడియో చూస్తున్నట్టయితే మేడం ఎటువంటి రిజల్ట్ రాదు. కాబట్టి వీడియో చూస్తున్న వారు చివరి వరకు చూడండి అండ్ రైట్ వేలో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి అండ్ దాన్ని నోట్ చేయండి. ఎస్, మరి నెక్స్ట్ ఏంటి కనుక చూసినట్టయితే లిమిటింగ్ బిలీఫ్స్ ఏంటి? మరి ఇప్పుడు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఈ మనీ ప్రాబ్లం వల్ల మీరు ఒక ఫీలింగ్ లో ఉన్నారు, మనీ సరిపోవట్లేదు అనేది మీ యొక్క ప్రాబ్లం. మనీ సరిపోకపోవడం వల్ల మీరు నెగిటివ్ గా ఫీల్ అవుతున్నారు. ఈ నెగిటివ్ ఫీల్ అవడం బిలీఫ్స్ ఏంటి అంటే మరి మనీ సరిపోకపోవడానికి కానీ ఏమని ఫీల్ అవుతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్, ఎస్, నాకు ఎటువంటి ఎడ్యుకేషన్ లేదు, నాకు ఎటువంటి ఫ్యామిలీ సపోర్ట్ లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, ఏది అంటే మీరు ఏ బిలీవ్ వల్ల ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఈ సమస్య ఫేస్ చేస్తున్నారు. ఈ మూడింటిని కనుక మీరు 100% నోట్ చేయగలిగితే టోటల్ మీ సమస్యల్ని బ్రేక్ చేయొచ్చు. ప్రాబ్లం వల్ల ఫీలింగ్, ఫీలింగ్ వల్ల లిమిటింగ్ బిలీవ్స్ ఏంటి అంటే ఏ లిమిటింగ్ బిలీవ్ మీరు ఫేస్ చేస్తున్నారు. ఎస్, ఈ బిలీవ్ వల్ల ఎస్ నాకు ధైర్యం లేదు, అందువల్ల నేను ఇంటర్వ్యూకి వెళ్ళలేకపోతున్నాను, జాబ్ ఎందుకు రావట్లేదు, అట్లా ఒక బిలీవ్ ఏంటి? ఈ మూడింటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్ చేయండి. ప్రాబ్లమ్స్ నోట్ చేయండి, ఫీలింగ్స్ ని నోట్ చేయండి, బిలీవ్స్ ని నోట్ చేయండి. ఈ మూడింటిని నోట్ చేసి ఇప్పుడు మనం ఈ పవర్ఫుల్ టెక్నిక్స్ తో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ బ్రేక్ చేయొచ్చు. దీన్ని బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూజ్ చేయవలసిందల్లా మీలో ఉన్న ప్యాటర్న్స్ ఏంటి, మీ మైండ్ సెట్ ఏంటి, దాని మీద టోటల్ గా మనం నేర్చుకోవడం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్ ని బ్రేక్ చేయడానికి first of all problems note చేసిన తర్వాత ప్రతి ఒక్క ప్రాబ్లానికి మనం అడ్వాన్స్ Hooponopono technique లో ప్రతి ఒక్క టెక్నిక్ ని యూజ్ చేస్తాం. మనీ బ్లాకేజెస్ కి టోటల్ టెక్నిక్స్ ని యూజ్ చేస్తూ హీల్ చేయడం జరుగుతుంది. ఎవరైతే వీడియోని రియల్ గా చూస్తున్నారో, ఎస్, మనం ప్రతిరోజు మన అడ్వాన్స్ కమ్యూనిటీకి సంబంధించిన మాస్టర్ క్లాస్ అనేది మన కమ్యూనిటీలో ప్రాక్టీస్ చేస్తాం as a group of peoples కలిసి. ఒకవేళ మీరు కూడా మీ మనీ ప్రాబ్లమ్స్ ని బ్రేక్ చేసుకోవడానికి మన కమ్యూనిటీతో కలిసి వర్క్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give website link, you can attend the program and number of times దీన్ని డైలీ ప్రాక్టీస్ అనేది చేస్తూ మీలో ఉన్న మనీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. ఒకవేళ మీరు మనీ ఈ యొక్క ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ మరి ప్రతిరోజు మీరు చేయవలసిందల్లా మనం ఈ ప్రోగ్రామ్ లో నేర్చుకుంటాం, బట్ దానికంటే ముందు మీరు ఫాలో కావాల్సిందల్లా ప్రతిరోజు Hooponopono prayer, basic Hooponopono prayer, advance Hooponopono prayer మన అడ్వాన్స్ కమ్యూనిటీలో నేర్చుకుంటాం. But basic Hooponopono prayer daily 108 times practice చేయండి, morning and evening. 108 times కనుక మీరు ఈ Hooponopono prayer daily follow అవుతూ ఈ స్ట్రక్ అయి ఉన్న ప్రాబ్లమ్స్ మీద ఒక్కొక్క ప్రాబ్లం మీద మీరు రిపిటేషన్ గా కనుక ఈ పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తే మీలో స్ట్రక్ అయి ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్, మీ యొక్క ఫీలింగ్స్ చేంజ్ అవడం వల్ల మీ యాక్షన్ ని మీరు ఈజీగా తీసుకోగలుగుతారు. ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నామంటే first of all money problem గల రీజన్ ఏంటంటే మనం ఎంతవరకు మనం మోయగలుగుతున్నాం. ఎస్, నేను ఒక 100 kgs అయితే నేను ఒక 50 kgs మోయగలుగుతున్నది, నేను 50 kgs ఈజీగా మోయగలిగేది నా యొక్క బేరబుల్. నేను 50 నుంచి 60 70 kgs నేను మోయలేనిది అవుతుందో అది నా అన్బేరబుల్ వెయిట్. అలానే మనీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మీరు సడన్ మనీ ప్రాబ్లమ్స్ వరకు మోయగలుగుతున్నారు. ఒక ప్రాబ్లం మీకు సేమ్ రిపీట్ అవుతుందంటే మీరు దాదాపు ఆ ఏరియాలో మోయగలుగుతున్నారు, ఆ ప్రాబ్లమ్స్ లో కంఫర్టబుల్ గా ఉన్నారు. ఇప్పుడున్న మనీ ప్రాబ్లమ్స్, ఇప్పుడున్న స్ట్రగుల్స్ తో మీరు 100% కంఫర్టబుల్ గా ఉన్నారు. మీరు ఏదైతే రియల్ గా అనుకుంటున్నారో బట్ అనుకుంది చేయలేకపోతున్నారో ఏంటంటే మీరు అన్బేరబుల్ లిమిటింగ్ బిలీఫ్స్ లో ఉన్నారు. మరి అన్బేరబుల్ లిమిటింగ్ బిలీఫ్స్ ని బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రాబ్లమ్స్ ని నోట్ చేయాలి. ఫస్ట్ ప్రాబ్లం ఏంటి? మనీ ప్రాబ్లమ్స్ నోట్ చేస్తాం. సెకండ్ ఏంటి? ఆ ప్రాబ్లాన్ని ఈజీగా మన యొక్క ఫీలింగ్స్ ఏంటి, తర్వాత వచ్చేసి లిమిటింగ్ బిలీఫ్స్, ఈ మూడింటిని నోట్ చేసి అడ్వాన్స్ కమెంట్ లో ప్రాక్టీస్ చేస్తాం. అండ్ ఆ తర్వాత వాటిని బ్రేక్ చేయడానికి Hooponopono prayer morning evening వచ్చేసి డైలీ ఫాలో అవుతాం. ఒక్కొక్క ప్రాబ్లం మీద మనం 108 రిపిటేషన్ గా ప్రాక్టీస్ చేస్తూ ప్రాబ్లమ్ ని బ్రేక్ చేయొచ్చు. వీడియో కనుక 100% మీకు యూజ్ఫుల్ అనిపిస్తే దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాట్ బాక్స్ లో లింక్ అండ్ ఇచ్చండి, మన యొక్క అడ్వాన్స్ కమ్యూనిటీలో అటెండ్ అవ్వండి, ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టు మనం 30 days అనేది ఫ్రీ మాస్టర్ క్లాస్ ఇన్విటేషన్ ఇస్తున్నాం. ఎస్, మీకు మీలో చాలా మంది వీడియో చూసారు అనుకుంటున్నాను. ఒకవేళ చూడకపోతే చాట్ బాక్స్ లో లింక్ అండ్ టైప్ చేయండి. I will link, you can attend the program. And comment దీన్ని మీ యొక్క ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you money అని టైప్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు చాట్ బాక్స్ లో మనీ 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 అని టైప్ చేయండి. Thank you so much. And ప్రతి ఒక్కరు మీ యొక్క మనీ ప్రాబ్లమ్స్ బ్రేక్ చేసుకోవాలి, మీ అన్బేరబుల్ బిలీఫ్స్ ని మీరు క్రియేట్ చేయాలి. మీరు అనుకున్న విధంగా మనీ ప్రాబ్లమ్స్ ని ఈజీగా సాల్వ్ చేసుకొని మీ లైఫ్ లో మీరు అనుకున్న విధంగా గ్రోత్ ఎదగాలని కోరుకోవడం జరుగుతుంది. Thank you so much. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.